అందరికీ మిర్చి ఘాటు వల్ల దగ్గు వస్తూ ఉంటే అందరూ కూడా ఇంట్లో నుంచి బయటికి వస్తారు. ఇక అదే సమయంలో అనన్య ఇంట్లో నుంచి అందరూ బయటికి వచ్చారా, ఎవరో ఇంట్లో మంట పెడితే ఎనిమిది మంది చచ్చిపోయారంట అని అనన్య అందరికీ చెప్తూ ఉంటే ఆనందభైరవి మాట విని టెన్షన్ పడుతూ శరణ్య లోపల ఉందని చెప్పి పరిగెత్తుకుంటూ శరణ్య దగ్గరికి వెళ్తుంది. అమ్మా లోపలికి వెళ్ళిందేంటి అని చెప్పి దర్శన్ అంటాడు. శరణ్య లోపల ఉంది కదా, శరణ్యను తీసుకురావడం కోసమే అత్తయ్య గారు లోపలికి వెళ్ళారు అని అనన్య దర్శన్కి చెప్తూ ఉంటుంది. శరణ్య ఇంట్లో ఉందా అంటే రాత్రి చూసింది శరణ్యనే అన్నమాట అని చెప్పి దర్శన్ అంటాడు. నిజమే మరిది గారు, మీరు రాత్రి చూసింది శరణ్యనే, ఇప్పుడు చూస్తూ ఉండండి అత్తయ్య గారు శరణ్యను తీసుకుని బయటికి వస్తారు అని అనన్య దర్శన్కి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఆనందభైరవి శరణ్య ఉన్న రూమ్లోకి వెళ్ళి, అమ్మ శరణ్య బాగా దగ్గు వస్తుంది, ఇల్లంతా పొగగా ఉంది, బయటికి వెళ్దాం రామ్మ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇప్పుడు బయటికి వస్తే పరువు పోతుంది అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. పరువు కోసం ఆలోచిస్తే ప్రాణం పోతుందమ్మా, రా వెళ్దాం అని చెప్పి ఆనంద భైరవి శరణ్యను తీసుకుని వస్తూ ఉంటుంది. ఇక మరోవైపు అందరూ కూడా ఆనంద భైరవి లోపలికి వెళ్ళిందని ఎదురు చూస్తూ ఉంటే ఆనంద ఒక్కటే బయటికి వస్తుంది. ఆనంద ఒక్కటే రావటం చూసి అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.